ఆకాశంలో ఎన్నో రహస్యాలు ఉన్నట్టు సముద్రంలోనూ అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఒక ప్రత్యేక జీవి ఆక్టోపస్. దీనికి ఎముకలు లేవు. మొత్తం శరీరం మృదువుగా వంచుకునేలా ఉంటుంది. అందుకే రాళ్లకు మధ్యలో చిన్న రంధ్రాల్లోనూ సులభంగా సరిపోతుంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీనికి 8 చేతులు ఉంటాయి. ప్రతి చేతిలో వందల కొద్దీ సక్షన్ కప్పులు ఉంటాయి. ఇవి ఒకవైపు ఆహారం పట్టుకోవడానికి వాడతాయి, మరోవైపు రాళ్లపై బలంగా అంటుకునేలా సహాయపడతాయి. తెలివైన విషయానికి వస్తే ఆక్టోపస్ నిజంగా ఒక జీనియస్. ప్రయోగశాలలో చేసిన టెస్టుల్లో తాళాలు తెరవగలిగింది, బాటిళ్లు ఓపెన్ చేసింది, పజిల్స్ కూడా పరిష్కరించింది. జ్ఞాపక శక్తి కూడా బలంగా ఉంటుంది. కానీ ఆసక్తికరమైన సీక్రెట్, ఇది మన ఊసరవెల్లిలా రంగు కూడా మార్చుకుంటుంది. శత్రువు కనిపించిన వెంటాడే జంతువు దగ్గరికైనా తన చర్మం రంగును మారుస్తూ కళ్ళకు కనిపించకుండా దాగిపోతుంది. దీన్నే క్యామోఫ్లాజ్ అంటారు. ఎప్పుడైనా ఆపద వస్తే ఇంకో ట్రిక్ వాడుతుంది. నల్లటి మబ్బుల ఇంకు విడుదల చేసి ఆ గందరగోళంలో శత్రువులను తప్పించుకుంటుంది. ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే దీనికి మనలా ఒక గుండె ఉండదు, 3 గుండెలు ఉన్నాయి. ఇక రక్తము నీలిరంగులో ఉంటుంది. ఎందుకంటే మనుషుల్లా ఐరన్ ఆధారంగా కాకుండా కాపర్ ఆధారంగా పనిచేసే హిమోసయానిన్ ఉంటుంది. కానీ ఈ జంతువు గురించి ఒక విషాదమైన వాస్తవం ఏమిటంటే దీని జీవితం చాలా తక్కువ. చాలా ఆక్టోపస్లు కేవలం 1 నుండి 3 ఏళ్ళు మాత్రమే జీవిస్తాయి. అందుకే ఆక్టోపస్ను చూసినప్పుడు మనకు ప్రకృతి ఎంత అద్భుతంగా క్రియేట్ చేస్తుందో గుర్తుకు వస్తుంది. చిన్నదైన రహస్యాలతో నిండిన సముద్రపు మాస్టర్ శ్రేణి జీవి ఇది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టిన ఎఫర్ట్స్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోకూడదు. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.